ఆ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఒక మనిషి వ్యక్తి చనిపోయింది ఇక్కడ.
మనుషులు చనిపోయినా కానీ పట్టించుకోరా?
ఉబ్బింది బ్రో అట్లా ఈరోజు జర తగ్గింది వాటర్.
ఇది అసలు ఇది ఏం ప్రభుత్వం, ఇది ఏం కాదా?
ఏమంటే ఎట్లా?
వాళ్ళ దగ్గర ఉండే సార్, బాబు ఎక్కింటి సార్.
ఎక్కింటోళ్ళు అంటే ఎట్లా ఈడ
వెళ్ళి ఎక్కనంటే సార్ స్కూల్లో వాళ్ళ బాబు ప్రతిసారి ఇతనే తీసుకుపోతాడు సార్. వాళ్ళ రాయికల్ ఎక్కడ మళ్ళా.
నెక్స్ట్ వెళ్దాం ఉంటారు సార్. అతనికి హెల్త్ బాగాలేదని ఫోన్ చేసి అయితే అటు వెళ్తున్నా.
ఎట్లా జరిగింది అనుకుంటారు? అయితే గవర్నమెంట్ నిర్లక్ష్యమా లేకపోతే?
ఈ జరుగుడు ఏంటంటే 4 రోజుల క్రితంగా దీని గురించి వ్యవస్థ చేసారు, మాట్లాడారు. అయితే దీని గురించి ఎవరు యాక్షన్ తీసుకోలేదు. ఆ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఒక మనిషి వ్యక్తి చనిపోయింది ఇక్కడ. బండి కంట్రోల్ కాకపోవడం, ఇది టర్నింగ్ వ్యవస్థ. ఇది ఎంత మంచి ఎంత జల్ది అయితే అంత జల్ది దీన్ని చర్యలు తీసుకొని ఈ రోడ్డు మట్టె ఏమన్నా చేస్తే ఈ వేళ రోజున ఈ ఘటన జరిగేది కాదు. ఇక్కడ ఉంటే అక్కడ మనిషి డెత్ చనిపోయింది. దీని చర్యలు తీసుకోవాలని మేము అనుకుంటున్నాం. గత ఇప్పుడు 4 రోజుల క్రితం కూడా మేము మాట్లాడిన వ్యవస్థనే ఇక లక్ష్మణ్ గారి వీళ్ళందరూ కూడా ఇక్కడ మాట్లాడారు. దీన్ని ఎవరు చర్యలు తీసుకోక ఈ నిర్లక్ష్యం వల్లనే ఇగో ఇది ఘటన ఏదున్నా కానీ చర్యలు తొందరగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ టర్నింగ్ వ్యవస్థ ఇంకా ముందు ఏమైనా జరగకుండా చూసుకోవాలని మా విజ్ఞప్తి.
మనం ఇంతకుముందు కూడా చెప్పాం, మాట్లాడేసాం. మాట్లాడినా కానీ ఎవరు కూడా గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. అంతకుముందు కూడా ఇది వరద వచ్చినప్పుడు కూడా ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు కొట్టుకుపోవడం జరిగితే దాన్ని వాళ్ళను కాపాడినాం. ఇప్పుడు ఇది సడన్గా కాబట్టి ఇట్లా అయిపోయింది. ఇది మళ్ళీ టర్నింగ్ వ్యవస్థ, అందుకోసం గవర్నమెంట్ తొందరగా పట్టించుకోవాలని. చనిపోయినా కానీ పట్టించుకోరా? ఇది అసలు ఇది ఏం ప్రభుత్వం, ఇది ఏం కాదా?
పోయినా మొన్న చూసిన.
వచ్చిందా ఫోన్?
ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా ప్రభుత్వం? ఇంతకుముందు మేము తీసినాం, పెట్టేసినాం, గ్రూప్లలో అన్నీ చేసినాం, మేము ప్రెస్ మీట్ కూడా ఇచ్చేసినాం. అయినా కానీ ఇది మా గోదావరి వచ్చినాం కానీ ఏ ప్రభుత్వం రాలే, ఏ ఎమ్మెల్యే రాలే, ఎవరు కూడా రాలే. ఇది అలా ఇంత ఘోరంగా జరిగేది కాదు ఇది.
అక్కడ కూడా ఇగో అక్కడ కూడా పెట్టినాం ఇంకో కాడ మైదాం గంగరాజు మీకు తెలుసుగా.